ఒక్కొక్కడు రాజకీయాలు చేస్తాడట. పార్లమెంటులో చట్టసభల్లో బీసీలకి యాభై శాతం పార్లమెంటులో సగం సీట్లు కావాలని యుద్ధం జరుగుతుంటే దాని గురించి ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడట్లే, వాళ్ళు అమ్మడిపడి తిరుగుతున్నాం మనం. సిగ్గు శర ఉండాలి మనకి. పార్లమెంటులో ఐదు వందల నలభై పార్లమెంటు స్థానాల్లో రెండు వందల యాభై రావాల బీసీలకి పార్లమెంటు స్థానాలు. అసెంబ్లీలో నూట పదిహేడు ఉంటే ఇరవై పోయినా ఎస్సీ ఎస్టీలకి అందులో యాభై సీట్లు రావాలి బీసీలకి. దీని గురించి మాట్లాడేదేంటి మనం? దీని గురించి యుద్ధమేది? బీసీల తలలు లెక్క పెట్టాలా? బీసీలు ఏడ బతుకుతున్నారు? చెట్టు కింద ఉంటారా? అన్నం తింటారా? ఏ వృత్తితో బతుకుతున్నారు? బట్ట ఉన్నదా? గొర్రె ఉన్నదా? బర్రె ఉన్నదా? తినడానికి బొచ్చు ఉన్నదా అని మొత్తం కుల గణన చేయమని దేశంలో ఇంత డిమాండ్ ఉంటే బీసీలు ఏడ బతుకుతున్నారో వాళ్ళని లెక్క పెట్టరట. బీసీలు లెక్క పెట్టరు. పార్లమెంటులో మనకు సగం సీట్లు ఇయ్యరు. మరి ఏంటి మన పని? రోజు ఓట్లు అమ్ముకోవటం, ఓట్లు అమ్ముకోవటం మన పని. రాజ్యం గురించి మన అట్టడుగు కులాలు రాజ్యం గురించి యుద్ధము ఆలోచన ఎవ్వరూ చేయట్లే మనం.